ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా రేగిడి మండలం ఉణుకూరు గ్రామంలో యువతిపై అఘాయిత్యానికి పాల్పడిన రాము అనే వ్యక్తి యువతికి చేతులు కట్టేసి నోట్లో గుడ్డలు కుక్కి అఘాయిత్యానికి పాల్పడిన రాము మద్యం మత్తులో ఈ దారుణానికి ఒడిగట్టిన రాము అనే వ్యక్తి కేకలు వేయడంతో అటుగా వెళుతున్న ఇద్దరు యువకులు ఈ ఘటనను చూసి రాముని మందలించారు. ఈ విషయం తెలిసి స్తంభానికి కట్టేసి దేహశుద్ధి చేసిన కుటుంబ సభ్యులు స్థానికుల సమాచారంతో వచ్చి రాముని అదుపులోకి తీసుకున్న పోలీసులు. రేగిడి మండలం ఉణుకూరు గ్రామంలో జరిగిన ఈ ఘటన.
పేరు రాము, మా వీధిలోనే ఉంటాడు, రెండో విల్లాడిది. నేను లేను, నా కడుపు జారక నేను వెళ్ళిపోయాను పనికి. నా కూతురు ఒకటి ఉంటే వెనక చేతులు గెట్టేసి పొట్టు నోట్లు ఎట్టాడు.
అప్పుడు ఎవరు చూశారు?
మా మేనల్లుడు చూశాడు, ఆ పిల్లడు అత్త చెప్తాడు.
ఏమన్నారు చూసి?
అది చూసి అవునరా అదేట్రా పని, చిన్నపిల్ల కదా, తల్లిదండ్రులు నాది ఎలాగో పోగొట్టుకుంది, అది ఒక్కదే ఇంట్లో ఉంది, వాళ్ళ అమ్మ కడుపు జరక వెళ్ళిపోతుంది, నీకు ఇది పద్ధతి ఏట్రా అనేసి వాడు మెడబెట్టి బయటకు తోస్తాడు. నేను ఏడ్ చేయలేదు రేట్ చేయదు అనుకో ఇంట్లో వెళ్ళిపోచ్చాడు బయట.
ఏం చేయడానికి వచ్చాడమ్మా?
ఏం చేయలేకంటే ఏడ్ చేస్తాడండి ఇల్లుడు. నోట్లు కొట్టేసిన తర్వాత ఇది అరగలదా?
వీళ్ళు కట్టినారు సార్, వీళ్ళు కట్టి పేక వేసి నోరు కూడా పేక కట్టించాడట.
వెనక చేతులు కట్టేసి నోట్లు కొట్టేసాడు.
ఇంట్లో తూర్పండు, ఇంట్లో తూరిపోయాట పీక వీళ్ళు కట్టించాట, నోరు గొడ్డెట్టించి ఎంత నరుతుంది ఇలాగ ఉన్నదా పుల్లలాగా.
ఏటని కాదు నాకు అర్థం అవ్వకుంటుందా?
మరి దాని ఫ్యాన్ మన గ్యాపెట్టి ఆ తల్లి మన రేటు వెళ్ళిపోతే అటు కాలు మేలుతుంది కాదు, అలా చెయ్యొచ్చా?
రీసెంట్ మా ఆయన మా బాబు మొన్న చనిపోయినారండి.
ఎవరు చూశారమ్మా అది ఇలా జరిగినప్పుడు?
ఆ పిల్ల అంటుంది, ఆ ఈదుడు వాళ్ళు వెళ్ళారట అని
అతని పేరేటమ్మా?
నీ పేరు రాము,
ఏం పేరు నా కొడుకుది ఆడ అన్నదమ్ము దాని తండ్రిని నా కూతురు
దిబ్బ రాము.
ఆ స్ట్రీట్లోనే మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్ ఉందండి. ఆ ఇంటికి అనేసి మా ఇద్దరం వెళ్తున్నాం. చిన్నగా సౌండ్ వినిపించే తలుపు ఏమో సగం వేసి ఉంది. ఆ తలుపుని ఇలా తోసేసరికి చెయ్యి ఏమో వెనక్కి తిప్పేసి నోరు మూసేశాడు. నా కొడక బయటకు వస్తావు ఏట్రీ పనులు అనేసి అన్నాను. వెంటనే బయటకు వచ్చేసాడు. ఏదో సొల్లు చెప్తున్నాడు, సర్టిఫికేట్లకు వెళ్ళాను అది ఇది అని ఫేక్ మాట్లాడాడు.
నిన్న మీరు వెళ్ళకపోతే ఏం జరిగేది?
వెళ్ళకపోతే మాత్రం చంపైనా చంపేస్తాడండి, చంపైనా చంపేస్తాడు.
తాగేసి ఉన్నాడా?
తాగేసి ఉన్నాడు.
చంపిస్తాడు కొడుకు.
నేను మామూలుగా కరెంట్ దీనికోసం చేసాం. నేను ఇక్కడ నాకు పిల్ల.
తాగేసి ఉన్నావా?
నేను తాగేసి లేదు, మెడిసిన్ కూడా అప్పుడు లేదు. పిల్లే నాకు.
ఇప్పుడు తాగేసి ఉన్నావు?
ఇప్పుడు తాగేసి ఉన్నాం, ఇప్పుడు మేము మెడిసిన్ ఉన్నాం. అయితే నిన్నైతే ఏడు చేయలేదు సార్ చెప్పండి సార్.